జర్నలిస్టు అనే పేరు నిన్న మొన్న ఏర్పడింది కాదు. మరి గత చరిత్ర చూసుకుంటే ఇది ఎక్కడైతే మరి సమస్య మొదలైందో ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి సాయుధ పోరాటం నుంచి వెలువడిన ఈ యొక్క జర్నలిజం ఏదైతే ఉందో మరి ఇప్పటి వరకు అది లేకుండా ఏ కార్యక్రమం కూడా ఎవరు కూడా చేయలేకపోతున్నారు. అటు రాజకీయ వ్యవస్థ అయితే అయితేనేమి, ఇటు కార్మిక వర్గం అయితేనేమి, ఏదేమైనప్పటికీ కూడా జర్నలిస్ట్ అనేవారు అక్కడ లేకపోతే అక్కడ పనే జరగట్లేదు. అలాంటి జర్నలిస్టులు ఈరోజు పక్కన పెడుతున్న ప్రభుత్వాలు చూస్తే చాలా బాధ బాధేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మొదలుకొని తర్వాత టీడీపీ ప్రభుత్వం, తర్వాత మరి మరి వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వం మరి ఇప్పుడేమో మరి కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కూడా జర్నలిస్టుల యొక్క సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగా ఇప్పటి వరకు అలాగే ఉండిపోయాయి. దీని అందరికీ కారణం ఏంటని తెలుసుకోవడానికి మరి ఏపీయూడబ్ల్యూజే మరి యూనియన్ నాయకులు రాము గారు మనతో పాటు ఉన్నారు. మరి రాము గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాము గారు చెప్పండి, అంటే జరుగుతున్న సమస్యలు చూస్తుంటే ఎప్పటి నుంచో ఇది జర్నలిస్టుల యొక్క సమస్యలు ఇప్పటి నుంచి కాదు, ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ నాయకుడు ఈ నాయకుడు అని లేదు, ప్రతి నాయకుడు కూడా అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. అంటే జర్నలిస్టులు వాడుకునే వాళ్ళు కనబడుతున్నారు కానీ వారికి సహాయం చేసే దిశగా ఏ ఒక్క నాయకుడు కూడా కనబడట్లేదు. దీనికి ఏం చెప్తారు?
ముందుగా మీ సిటీవీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏమనగా, జర్నలిస్టుల పరిస్థితి ఎప్పుడూ అరచేతిలో వైకుంఠం అండి. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఏ రోజు ఏ జర్నలిస్ట్కి సంపూర్ణ న్యాయం జరిగిందనేది ఇప్పటి వరకు నేను వినలేదు. యూనియన్లో అయితే దాదాపు నేను యూనియన్గా ట్వంటీ ఇయర్స్ నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాను. మేము చేస్తున్న పోరాటాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. పోరాటాలు ఉధృతంగా చేసినప్పుడు ఏదో హామీలు వస్తాయి. హామీల వరకు మేము సాటిస్ఫాక్షన్ అయిపోవడం, మళ్ళీ మేము మామూలు ఉండడం, అది ఏ కార్యక్రమం అయితే అలాగే జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు వైజాగ్లో అఖిలపక్షం జర్నలిస్ట్ యూనియన్లో అఖిలపక్షంగా ఏర్పడి ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన గత ప్రభుత్వం మీరు చూసే ఉంటారు, మీరు జర్నలిస్ట్గా మీరు ఉన్నారు కాబట్టి, గత ప్రభుత్వంలో మనకి ఇల్లు ఇస్తామని, ఇల్లు కట్టిస్తామని, ఇల్లు స్థలాలు ఇస్తామని మనకి ఎంతో మభ్యపెట్టారు. మభ్యపెట్టడమే కాదు, మనకి కలెక్టర్ ద్వారా, సంబంధిత అధికారుల ద్వారా మన దగ్గర అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. కానీ అది ఇప్పుడు వరకు ఏమీ జరగలేదు. ఇదేదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఫస్ట్ హామీ ఎవరిదైనా ఉందంటే అది మన జర్నలిస్టులకే. వచ్చిన వెంటనే మేము నాలుగు సెంట్లు భూమి మీకు ఇస్తాం, ఫస్ట్ ప్రయారిటీ మీకే ఇస్తాం, ఫస్ట్ అసెంబ్లీలో తీర్మానం చేస్తామని చెప్పారు. ఇప్పుడు పది నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ రోజు అసెంబ్లీ పదిహేను రోజుల నుంచి జరుగుతుంది. కనీసం మా కోసం మాట్లాడినవాడు నాదుడు లేకుండా పోయాడు. దీనిపై స్పందించాలని మేము ఎన్నో అర్జీలు పెట్టుకున్నప్పటికీ, ఎన్నో మాటలు మాట్లాడినప్పటికీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో ఏ పని అయ్యేటట్టు లేదు. దానిలో భాగంగా మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఇంకా మనకి మూడు రోజులు నాలుగు రోజులు మనకి అసెంబ్లీ ఉంది. సమావేశాల్లో మేము ఆ సంబంధిత అధికారులు కానీ సంబంధిత ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సీఎం గారు చొరవ తీసుకొని వాళ్ళకి ఏదైతే మాకు మన శాఖ సంబంధించిన ఏర్పాటు మినిస్టర్ ఉంటారో వాళ్ళందరికీ ఆల్రెడీ మనం స్టేట్ యూనియన్గా ఏపీడబ్ల్యూజే తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మేము వైజాగ్ నుంచి మనం ఈరోజు ఈ నిరసన తెలుపుతున్నాం. కాబట్టి ఇప్పుడు దీన్నైనా గుర్తించి మీరు మా అసెంబ్లీలో మాకు ఏదైతే నాలుగు సెంట్లు భూమి ఇస్తున్నారో దానికి, అలాగే మాకు నిధి ఏర్పాటు చేస్తున్నారు. అన్ని కార్పొరేషన్లకు ఎలా నిధి ఉందో మీకు అలా పెడదామమ్మా, దీని ఏదైనా కష్ట సుఖం వచ్చినప్పుడు మీకు అందులో జన జనైన రిపోర్టర్కి కానీ జనైన జర్నలిస్ట్కి కానీ న్యాయం జరిగే విధంగా చేస్తున్నారు. దానికి నూట యాభై కోట్లు కేటాయిస్తున్నారు, అది చేయాలి. అలాగే అక్రిడేషన్స్ సంబంధించి రెండున్నర సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటిపోయి మూడో నెల. ఇప్పుడు మా ఇప్పుడు కూడా పెండింగ్. ఇప్పుడు పెండింగ్ ఉంటే ఏంటి లాభం, ఏంటి లాస్ అంటే కామన్గా ఏదైతే రెండు సంవత్సరాల క్రితం జర్నలిస్ట్ అక్రిడేషన్ ఉందో అది ఇప్పుడు మూడో సంవత్సరం కింద అవుతుంది. కాకపోతే కొత్త జర్నలిస్ట్ ఈ రెండు సంవత్సరాల క్రితం రావాల్సిన జర్నలిస్టు ఆయనకు రావాల్సిన అక్రిడేషన్ ఎలా వస్తుంది? ఇప్పుడు ఆయన జర్నలిస్ట్ కాదు, ఇప్పుడు ఆయన అర్హత ఉన్నా సరే అక్రిడేషన్ ఉండదు. ఈ లోపు ఏదైనా హౌస్ సైట్ అనేది ప్రకటించింది అంటే చేసిన ఏదైతే నూట యాభై కోట్లు ప్రకటించినా ఆ జర్నలిస్ట్కి లబ్ధి చేయకూడదు. అందుకే ముఖ్యంగా ఇమ్మీడియట్ కలెక్టర్ గారు స్పందించి, ప్రభుత్వం స్పందించి ఇమ్మీడియట్ అక్రిడేషన్స్ పునరుద్ధరించాలి. అలాగే ఏదైతే నాలుగు సెంట్ల భూమి ఉందో ఆ భూమిని ఇమ్మీడియట్ భూమి ఇస్తారా, పోనీ భూమి ప్లేస్లో ఏదైనా ఇంకా మెరుగైన ఏదేదో ప్యాకేజీలో ఇస్తారా, ఏదైనా చేసి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
థర్టీ ఇయర్స్ జర్నలిజంలో ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఎలా లేదనుకున్న ఆరు ఐదు ముప్పై అంటే ఆరుగురు సీఎంలు మారిపోయారు. ఆరుగురు సీఎంలు అంటే పట్టించుకోవడానికి కారణమే
అదేనండి చెప్తున్నాను కదా, ఏదైతే అంటారు కదా వాడుకున్నంత వరకు అయితే బోడి మళ్ళీ అని అంటారు కదా పడవది, ఆ సామెతేనండి మాది. మెయిన్ ముందు పునాది వేయడానికి ఆ రోజు గెలవడానికి మా భుజాల మీద కూర్చుంటారండి. అప్పుడు మాకు ఎన్నో హామీలు ఇస్తుంటారండి. ఆ హామీల తర్వాత ఇగో ఇలాగే మనకి ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలి, దేనికి చేయాలి అని అనే మైండ్ సెట్లో ఉంటారు తప్ప జర్నలిస్టులు మన కోసం ఎంత కష్టపడ్డారు. మన ప్రభుత్వం అంటే ఏదైతే ఒక ప్రభుత్వానికి మేము ఎప్పుడు సపోర్ట్ చేయలేదండి. జర్నలిస్టులు అంటే అన్ని అన్ని ప్రభుత్వాలకి మంచి జరిగినప్పుడు సపోర్ట్ చేస్తాం, చెడున్నప్పుడు మనం తప్పకుండా రాస్తాం. ఆ రాసిందే పట్టుకుంటున్నారు తప్ప నిన్న కూడా మీరు చూస్తుంటారు, తెలంగాణ కూడా మన రాష్ట్రమే. రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. అసలు యూట్యూబ్ వాళ్ళందరినీ అరెస్ట్ చేసేస్తాను, జర్నలిస్టులు లోపల పంపడమే తప్పు, జర్నలిస్టులు లోపల పంపడం తప్ప పంపడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు అసెంబ్లీలో అని ఆయన ప్రకటించారు. అది ఎంతవరకు న్యాయం అండి? అంటే నువ్వు ఏం చేసినా పర్లేదు అసెంబ్లీలో కూర్చొని, ఎవరికి ఎంత అన్యాయం చేసినా పర్లేదు, ప్రజలకు తెలియకూడదా? జర్నలిస్టులు అంటే ఎవరు? ప్రజలు. అది గుర్తించడం మానేశారండి. నిజంగా చెప్తున్నాం, రిక్షా ఒక మేము రిక్షా కార్మికుడైనా బాగుండు, మాకు ఏదో సైట్ వచ్చినేమో అనిపిస్తుంది ఒక రోజు ఒక టైంలో జర్నలిస్టులుగా. ఓన్లీ మాకంతా ప్యాషన్, మా వర్క్ అంతా ప్యాషన్. ఆ ప్యాషన్లో మేము నడుస్తున్నాం తప్ప మాకేమి ఎవరు మీకు తెలియదు. బిలో ప్రావర్టీ లైన్లో జర్నలిస్ట్ సగానికి పైన ఉన్నారు, సగానికి అది ఎయిటీ పర్సెంట్ బిలో ప్రావర్టీ లైన్లో ఉన్నారు. అందుకే ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి మా పాలిట ఏదైనా ఒక మంచి ప్యాకేజ్ కానీ ఏదో మాకు మాకు ఏదో మంచి చేకూర్చే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
రైట్. అంటే రేవంత్ రెడ్డి గారు అయితే చాలా క్లియర్ గా మాట్లాడారు. అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, వాళ్ళు ఏదైనా రాయడానికి అర్హత ఉంటుంది. ఏమీ లేకుండా ఒకళ్ళు రాసినట్టయితే కంపల్సరీ అంటే బట్టలు ఊడదీసి మరి వారు చేయవలసింది ఏదో చేస్తాం, నేను ముఖ్యమంత్రిగా ఉన్నానని మీరు అనుకుంటున్నారేమో, నేను కామన్ మ్యాన్ అనే టైపులో మాట్లాడుతున్నారు. కానీ ఎలా చూడాలి?
బట్టలు ఊడదీయడం అనేది అది చాలా తప్పుడు మాట అండి. కానీ బట్టలు ఎవరు ఊడదీస్తారు అనేది నెక్స్ట్ ఎలక్షన్స్ ఆయనకి తెలిసిపోద్ది. ప్రజలు ఏం చేస్తారనేది. ఇలాంటి మాటలు మాట్లాడే పాతలో ఎంతమంది ఉన్నారు, దానికి ముందు గవర్నమెంట్ ఏం మాట్లాడాడో, కేసీఆర్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు, ఇలాగే వస్తాయండి. అలాంటి మాటలు తప్పు. రెండోది, అక్రిడేషన్ ఉంటే జర్నలిస్ట్ అనేది అది అబ్బ పచ్చి అబద్ధం. ఎందుకంటే అక్రిడేషన్ ఉంటే జర్నలిస్ట్ అంటే మరి పేపర్కి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? ఆర్ఎన్ఎల్ నెంబర్ ఎందుకు వస్తుంది? అసలు పేపరే ఉండకూడదు కదా. పేపర్ ఉంటే పేపర్ రిపోర్టర్ రిపోర్టరే. జర్నలిస్ట్ అనేది అక్రిడేషన్ అనేది ఒక చిన్న ఏదో అంటారు కదా, చిన్న కిరీటం లాంటిది అంతే. జర్నలిస్ట్ జర్నలిస్టే, అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా వార్త రాసినట్టు ఎవడు ఎవడైనా జర్నలిస్ట్ అండి. పేపర్ ఉంటే జర్నలిస్ట్ అండి, ఛానల్ ఉంటే జర్నలిస్ట్ అండి. ఆయన గుర్తించి ఆయనకి ఏదైనా ఏదో ఏవైతే ఏమన్నా ఇప్పుడు అనుకుంటున్నాం కదా, ఏదో ఇల్లు సైట్లు అవన్నీ కావాలంటే ఒక అక్రిడేషన్ ఉండాలని ఉంటుంది తప్ప జర్నలిస్టు వార్తలు రాసిన దాంట్లో నిబంధన ఏమీ లేదు. ఆయన ఏమైనా నిబంధన మాట్లాడాలనుకుంటే ఏ రేవంత్ రెడ్డి అయినా, ఏ ప్రభుత్వం అయినా, మన ప్రభుత్వం అయినా ప్రెస్ కౌన్సిల్ లెటర్ పెట్టుకుంటే జర్నలిస్ట్ గారు చెప్తారు. ఎప్పుడైతే పేపర్కి ఒక పేపర్ ఒక పలానా న్యూస్ ఎక్స్ప్రెస్ అని పేపర్ వచ్చిందంటే ఆ పేపర్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కడు జర్నలిస్టే. దానికి అక్రిడేషన్ ఉంటే జర్నలిస్ట్ అనేది అది అబద్ధం అండి.
రైట్ అండి. అంటే ప్రత్యేకంగా జర్నలిస్టుల మీద దాడులు ఇది కామన్ అయిపోయింది. నిన్న కాక మొన్న మన మాజీ ఎంపీ మోహన్ బాబు గారు అంటే రంజిత్ అనే టీవీ నైన్ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా మైక్ తీసి గుంజుకొని మరి అంటే డైరెక్ట్గా హెడ్ ఇంజూరీ చేశాడు. దాన్ని ఇప్పటి వరకు పెట్టించుకోలేదు, దాని మీద సరైన సరైన కేసులు లేవు. దానికి కారణాలు ఏమంటారు?
దానికి మెయిన్ ఇదేనండి. ఇప్పుడు అవసరాలు నా ఇప్పుడు ఒక మనిషి అవసరం బట్టి ఇప్పుడు మోహన్ బాబు మోహన్ బాబు టీవీ నైన్ లెక్కేసుకుంటారు. టీవీ నైన్తో మనకు పెద్ద పని ఏం లేదు ఇప్పుడు గవర్నమెంట్తో. ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మోహన్ బాబు సపోర్ట్. మీకు తెలియదే ఉంది కామన్ అనమాట. అప్పుడు ఎవరి వ్యక్తిగత అవసరాలు ఎవరైతే ప్రత్యేక అవసరాలు ఉన్నప్పుడే ఇలాంటివి జరుగుతాయండి. అది బహిరంగంగా ఆయన మైక్ తీసుకొని కొట్టడం జరిగింది. ఆయన మీద కేసు పెట్టకుండా మీకు తెలుసు అంత ఆయనకు ఒక సౌలభ్యం. హైకోర్టుకి వెళ్ళి ఆయన ఏదైతే బెయిల్ తెచ్చుకున్న వరకు ఉండి తెంచి చేశారు. అంతా రాజకీయం అనేది మీకు తెలియదే ఉంది. కాకపోతే ఇదంతా ఇలాంటప్పుడు మనం చేయాల్సింది ఒకటే, మనం అందరూ కలిసికట్టు ఉంటేనే ఏదైనా సక్సెస్ అవుతుందండి. ముందు మనం ఉన్నదే మన చిన్న కుటుంబం, చాలా చిన్న కుటుంబం. రాష్ట్ర వ్యాప్తం చూసుకున్నా, నువ్వు ఏదో దేశవ్యాప్తం చూసుకున్నా ఒక ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేల మంది జర్నలిస్టులు ఉంటారు దేశం అంతా కలిపి. మన అందరం కలిసి కనీసం ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఉంటాం అనుకుందాం, అంత కూడా ఉండరేమో, ఒక ఐదు వందల మంది జర్నలిస్ట్ మనందరం కలిసి కొట్టుకుంటే కొంత సాధించవచ్చు అండి.
రైట్. ఇప్పుడు ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న ఒక సీనియర్ నాయకులుగా రేపు ఒకవేళ ఇది ఈ ప్రభుత్వం ఇలాగ కొనసాగితే అంటే మీరు తీసుకోబోయే స్టెప్ ఏంటి ఫైనల్?
ఏది దేనికి సంబంధించి ఏదో జర్నలిస్టుల సమస్యల మీదైనా జర్నలిస్టుల సమస్యల మీద నిరంతరం పోరాటం అండి.
అంటే ఇప్పుడు ఇళ్ళ ఇళ్ళ విషయాలు అయితేనేమి, జర్నలిస్టుల సమస్యల విషయాలు.
నిరంతరం పోరాటం. మనం పది డిమాండ్లు పెడితే ఒక ఐదు డిమాండ్లు సక్సెస్ అవుతాయి అంతే. అది అది ఇప్పుడు అది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఏదైతే దాడులు ఉన్నాయో అది ఇమీడియట్ దానికి ఒక కమిటీ ఉంటుందండి. ఎస్పీ కానీ ఇలాంటి మన సిటీలో సంబంధించి సిపి గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది, అటాక్స్ కమిటీ అని, అట్రా అటాక్స్ అండ్ అట్రాసిటీ కమిటీ. ఆ కమిటీ పునరుద్ధరిస్తే జర్నలిస్టుల నుంచి ఒక నలుగురు నాయకులు, పోలీసులు, కలెక్టర్ కలిపి ఉంటారండి. అది ఉంటే ఇమీడియట్ మాట. ఎప్పుడైతే పలానా జర్నలిస్ట్ ఇలా జరిగింది, ఏదైనా ఇష్యూ జరిగింది అనుకోటికి కలెక్టర్ నుంచే లెటర్ వెళ్తుంది, సిపి దగ్గర నుంచి లెటర్ వెళ్తుంది, ఆయనకి న్యాయం జరుగుతుంది.
మరి ఏదైనా ఒకవేళ పబ్లిష్ చేయాలంటే తప్పనిసరిగా మరి జర్నలిస్ట్ ఉండాలి. జర్నలిస్ట్ లేకుండా ఏ కార్యక్రమం కూడా జరగదు. ఈ రోజు కార్పొరేటర్లు అవుతున్నారంటే ఊరికి వెళ్ళి వారు వెళ్ళి మున్సిపాలిటీ మున్సిపల్ ఆఫీసులో కూర్చోవట్లేదు. మరి ఊరికనే వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోవట్లే, ఊరికనే మరి ఎంపీలు అయిపోవట్లే. జర్నలిస్ట్ కష్టం వందకు వంద శాతం వీళ్ళు తీసుకున్న తర్వాతే మీరు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ సీట్లు సంపాదించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగడానికి మరి చక్కగా ఆ యొక్క ఉద్యోగాలు వాడుకుంటున్నారు. మరి అసలు పునాదులు ఈరోజు జర్నలిస్ట్ అనేవారు లేకపోతే, నిజంగా ఆ రోజు మరి జర్నలిస్ట్ అనేవారు వాళ్ళని ఎస్టాబ్లిష్ చేయకపోతే, ఒక నాయకుడిగా, ఒక కార్మిక కార్మిక నాయకుడిగా ఒక ఎస్టాబ్లిష్ చేయకపోతే, ఒక యూనియన్ నాయకుడిగా ఎస్టాబ్లిష్ చేయకపోతే, ఒక ఎమ్మెల్యేగా ఎస్టాబ్లిష్ చేయకపోతే ఈరోజు వీళ్ళు ఎమ్మెల్యేలు అయ్యి ఉండేవారా, వీళ్ళు ఎంపీలు అయ్యి ఉండేవారా? అలాంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు పదవులు తీసుకున్న తర్వాత జర్నలిస్ట్ అనే పదాన్ని పక్కన పెట్టి వీళ్ళకి వీలే రాజులు అయిపోయినట్లు వీళ్ళు ఫీల్ అవుతున్నారా? ఏదైనా విషయాన్ని మన మనతో పాటు చర్చించిన చాలా మంది జర్నలిస్టులు మనతో పాటు ఉన్నారు. అసలు నిజంగా జర్నలిస్టుల యొక్క కష్టాన్ని, బాధల్ని మీరు చూసే నాయకులుగా ఉన్నారా? చూసే ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా ఉన్నారా? అటువంటి విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది జర్నలిస్టులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది జర్నలిజంలో? ఈ రోజు వరకు దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు పైబడి వెళ్ళిపోయింది. జర్నలిస్టులు సీనియర్టీ పెంచుకుంటున్నారు కానీ ఇప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ఉంటుంది. దానికి కారణాలు ఏమంటారు?
సార్ నా పేరు రాజు అండి, సివిఐ రిపోర్టర్, చింతపల్లి, అల్లూరి సీతారాం జిల్లా. అయితే ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా అటు రహదారులు బాగోవు, డోలు మూతలతో ప్రజలు చాలా కష్టపడుతుంటారు, చాలా అధ్వానంగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు కూడా మేము ఏం చేస్తామంటే ఆ కాలినడక నుంచి వెళ్ళిపోయి ఆ మావోయిస్టు ప్రభుత్వ ప్రాంతాలకు వెళ్ళిపోయి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుని మేము వార్త ప్రచురం చేస్తుంటాము. ఆ ప్రజల యొక్క సమస్యలను ప్రచురిస్తాం, మా సమస్యలు ఎవరు గుర్తించట్లేదు. మా అయితే అక్కడ పాడేరు, అరకు, చింతపల్లి, జీకివీధి, కొయ్యూరు ఈ మండలాలకు సంబంధించిన విలేకరులు, ప్లేనీకి సంబంధించిన విలేకరులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి వన్ బై సెవెంటీ యాక్ట్ అడ్డం ఉండడం వల్ల వాళ్ళకి ఇటు ప్లేన్ ఏరియా కాకుండా అటు గిరిజన ప్రాంతం కాకుండా మధ్య మధ్యవర్గంలో ఉండిపోయారు. వాళ్ళ పిల్లలకు చదువులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ జర్నలిస్టులు అందరూ చాలా ఇబ్బంది ఇబ్బంది గురవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం అల్లూరి సీతారామరాజు జిల్లాలో నివసిస్తున్న ప్లేన్ ఏరియాకి సంబంధించిన విలేకరులందరూ గుర్తించి ప్లేన్ ప్రాంతంలో మాకు హౌస్ సైట్లు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని, అలాగే మా పిల్లల చదువుల కోసం మీరు సహాయం చేయాలని కోరు, అలాగే మాకు పెన్షన్ కూడా వచ్చే అవకాశం కల్పించాలని మేము కోరుతున్నామండి.
ఇప్పుడున్న మీరున్న గిరిజన ప్రాంతంలో ప్రధానంగా జర్నలిస్టుల సమస్యలు ఏంటి? ప్రధానమైన సమస్య ఏంటి?
మెయిన్ అసలు మేము అంతా కూడా అద్దెంట్లో ఉంటామండి. అక్కడ సొంత ఓన్ హౌస్లు ఎవరికి ఉండవు. చాలా సంవత్సరాల నుంచి ఇప్పటికైతే చాలా వృధా సిక్స్టీ ఇయర్స్ కూడా ఇప్పుడు విలేకరులు ఉన్నారు అక్కడ. కానీ పెన్షన్ లేదు అక్కడ, హౌస్ సైట్లు లేవు, మన జర్నలిస్ట్కి వచ్చే పథకాలు ఏమి లేవండి అక్కడ. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక జర్నలిస్ట్ ఏదో ఎటువంటి అనారోగ్యం వచ్చి సరే అక్కడ మనకి హెల్త్ పరంగా కూడా ఎటువంటి హెల్ప్ లేదండి. నేను ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది మన, అప్పుడు నన్ను కేజీ పంపించారు. కేజీ పంపించారు మన సాక్షి మన రామచంద్ర గారు నేను అక్కడ కేజీకి వచ్చి ఆయన మాట్లాడి నన్ను ఆదుకొని నన్ను నన్ను బాగు చేశారు. అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను. నేను కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను. మన జర్నలిస్ట్ సోదరులు నాకు సహాయపడ్డారు. నాకు మన ప్రభుత్వం నుంచి నాకు ఎటువంటి సహాయం లేదండి.
అదే అంటే ఎలక్షన్ క్యాంపెయిన్లు జరిగినప్పుడు తిండి తిప్పలు లేకుండా వెళ్ళి పనులు చేయాలి, వెళ్ళి కవర్ చేయాలి, ఎప్పుడు ఎప్పుడు న్యూస్ అప్పుడు పంపించాలి, తెల్లవారికి ప్రెస్ మీట్ అన్నప్పటికీ అక్కడ ఏర్పాటు అవి మీరు ఉండాలి.
సార్.
అంటే అన్నింటికి మీరు కావాలి. కానీ మీ యొక్క కష్టాలను నష్టాలు ఇబ్బందులు అన్నప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదు. దీన్ని ఎలా చూడాలంటే
దీన్ని ఎలా చూడాలంటే సార్, అసలు మమ్మల్ని మెయిన్ మేము ఎలాగైతే గిరిజన ప్రాంతాల సమ- ప్రజల యొక్క సమస్యలు మేము ఎలా చూస్తున్నామో, వాళ్ళ సమస్యలు ఎలా వెలుగు తీసుకొస్తున్నాము, వాళ్ళ సమస్యలు జర్నలిస్ట్ ఎలా మేము పరిష్కరిస్తున్నామో, మమ్మల్ని కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలు ఏంటి, అసలు మ- మనిషికి కావాల్సిన ఉండడానికి ఇల్లు, కట్టుకోవడం బట్ట, తిన్న తిండి, ఇవన్నీ చూస్తూ మాకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించాలి సార్. అంతే అండి, మౌలిక సదుపాయాలు కల్పిస్తారు.
మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు అంటే ఇప్పుడు ఇల్లు ఇల్లు వాకిలు అంటున్నారు. మరి ఇప్పుడు అవన్నీ పక్కన పెడితే జర్నలిస్టులకు ఒక ఈఎస్ఐ కానీ ఒక పిఎఫ్ కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా అమలు చేయట్లేదు. ఇది ఎంత దరిద్రం ఒకసారి ఆలోచించండి. ఒక ఏడుగురున్న సంస్థలోని ఒక ఏడుగురున్న సంస్థలు కంపల్సరీ ఈఎస్ఐ పిఎఫ్లు కంపల్సరీ అమలు చేయాలి. అది లేబర్ యాక్ట్ కోడ్ చెప్తుంది. మరి అలా లేబర్ యాక్ట్ కోడ్ని పక్కన పెట్టి ఈరోజు కనీసం ఏ ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఏదీ లేదు. కనీసం నివాస గృహం కూడా జర్నలిస్టులకు ఇవ్వట్లేదు. దీన్ని ఎలా చూడాలి?
ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వం గుర్తించాలి. ఒక జర్నలిస్ట్ని కూడా ఒక ఎంప్లాయీలా చూసి ఈయన పెన్షన్ అని, వాళ్ళకి ఇన్సూరెన్స్ అని ఇవన్నీ కల్పించాలండి. నెక్స్ట్ జర్నలిస్టుల మీద చాలా దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు కూడా వాళ్ళు ఖండించి మాకు భద్రత కల్పించాలండి మెయిన్. అది సార్.
ముస్తాఫా, మనతో పాటు మరి సీనియర్ నాయకులు మన భూమి నుంచి సత్యనారాయణ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సత్యనారాయణ గారు, అంటే ఒక ఏజెన్సీ సమస్యలే కాకుండా సిటీలో కూడా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. జర్నలిస్టులు దాడులు అయితేనేమి, జర్నలిస్టులు రావాల్సిన రాయితీలు అయితే ప్రతి విషయంలో కూడా, అంటే ప్రతి ప్రభుత్వం నిర్వీర్యం అవుతుంది అంటాను. మీరు ఏమంటారు?
గత ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించడం అనేది జరిగింది. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొన్నారు, మేము అధికారంలోకి వస్తే గనక జర్నలిస్టులకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇస్తామనే విషయాన్ని హామీని దాంట్లో నమోదు చేయడం అనేది జరిగింది. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా జర్నలిస్టుల యొక్క ఇళ్ల స్థలాల సమస్యను ఇంకా ఇప్పటికీ పెండింగ్లోనే ఉంచారు. ఇది అన్యాయం అని చెప్పి మేము చెత్త చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే జర్నలిస్టులకు హామీ మేరకు ఇచ్చిన హామీ మేరకు నాలుగు సెంట్లు ఇళ్ల స్థలాన్ని ఉచితంగా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా ఇతర రాష్ట్రాలలో పది నుంచి పదిహేను వేల వరకు కూడా పెన్షన్ సదుపాయం జర్నలిస్టులు కల్పిస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా పదివేల వరకు జర్నలిస్టులకి పెన్షన్ సదుపాయాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో జర్నలిస్టుల మీద దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం గత పదేళ్ల కిందట హై పవర్ కమిటీలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేది. దాంట్లో జర్నలిస్టు సంఘాల నాయకులు కూడా ఉండేవారు. కలెక్టర్ గారు, తర్వాత సిపి గారు కూడా ఆ కమిటీలో ఉండి ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ చేసేవారు. అలాంటి సదుపాయం గత పదేళ్లుగా లేదు. అందువల్లే పదే పదే దాడులు జరుగుతున్నాయి, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. ఇటీవల కాలంలో ఒక పత్రిక మీద కూడా మూయించేస్తామని, తప్పుడు కేసులు నమోదు చేస్తామని చెప్పి హెచ్చరికలు కూడా వచ్చినాయి. ఈ నేపథ్యంలో తక్షణమే హై పవర్ కమిటీలు పునరుద్ధరించాలి, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి, దాడులు అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా అన్ని వర్గాలకు సంబంధించిన అంశాల మీద అసెంబ్లీలో చర్చ జరుగుతోంది. కానీ ఏ రోజున కూడా జర్నలిస్టుల యొక్క సమస్యల మీద చర్చించిన సందర్భాలు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు కానీ చేయలేదు. అందువల్ల తక్షణమే అసలు ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల సమస్యల మీద చర్చించాలని, వారి సంక్షేమం కోసం రాష్ట్ర బడ్జెట్లో నూట యాభై కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఐదారేళ్ల కిందట వారి ప్రమాదం జరిగితే వారికి నష్టపరిహారం చెల్లించడంలో భాగంగా ఒక పథకం అమల్లో ఉండేది. ప్రమాద బీమా పథకం, దాన్ని కూడా నిలిపివేశారు. దాన్ని కూడా పునరుద్ధరించాలని, అన్నిటికంటే ముఖ్యంగా అక్రిడేషన్స్తో ముడిపెట్టారు కాబట్టి సంక్షేమ పథకాలన్నీ కూడా కొత్త అక్రిడేషన్స్ కూడా తక్షణమే జారీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్. చిన్న చితక ఏవైతే మరి మీడియా సెక్షన్స్ ఈరోజు ఏర్పడుతున్నాయో, అంటే ఆ చిన్నతర పరిశ్రమలాగా, అంటే యూట్యూబ్ ఛానల్స్ కూడా, అంటే వాళ్ళని కూడా పక్కన పెట్టేస్తున్నారు. రెండోది ఏంటంటే నిన్న కాక మొన్న మరి రేవంత్ రెడ్డి గారు చాలా అంటే హైదరాబాద్లో మాట్లాడేశారు, దానికి ఏమంటారు మీరు?
నిజానికి యూట్యూబ్ ఛానల్స్ అనేవి పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయనేది వాస్తవమే. అలాగని చెప్పేసి వారెవరూ జర్నలిస్టులు కాదని, అదంతా మీడియా కాదని కొట్టి పడేసే పద్ధతి కూడా సరైంది కాదని చెప్పి మేము భావిస్తున్నాం. సుదీర్ఘకాలం పాటు బిగ్ మీడియాలోను న్యూస్ పేపర్స్లోను సుదీర్ఘకాలం పాటు పనిచేసి లేదా కొంతకాలం పనిచేసిన తర్వాత ఒక ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా యూట్యూబ్ ఛానల్లో లేదంటే వెబ్ ఛానల్స్లో పెట్టుకుని నడపడం అనేది జరుగుతుంది. వారి సంక్షేమం కోసం కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం ఆలోచించాలి. వారు కూడా జర్నలిస్టులు అనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలి. అలాగని చెప్పి ప్రతి ఒక్కరిని గుర్తించాల్సిన అవసరం లేదు. కానీ ఏదో ఒక క్రైటీరియా పెట్టుకొని వాడు ఎంతకాలంగా జర్నలిస్టులుగా గతంలో ఏ ఏ మీడియాలో పనిచేశారనేది కూడా పరిశీలించి వారిని ప్రత్యేకంగా గుర్తించి వారి సంక్షేమం కోసం కూడా ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పి మేము కోరుతున్నాం.
మనతో పాటు సీనియర్ నాయకులు మరి రామచంద్ర గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ ఇళ్ల సమస్యలు ప్రధానంగా తీసుకుంటే ఎప్పటి నుంచో ఇది నానుతుంది, ఎప్పటి నుంచో, నిన్న మొన్న కాదు, అలాగే నానుస్తూనే ఉన్నారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా సరే నన్ను అలాగే అణిచిపెడుతూ అణిచిపెడుతూ అలా తొక్కుని వస్తున్నారు. కారణాలు ఏమంటారు?
వాస్తవానికి ఎన్నికల ముందు ప్రజలు ఏ మేరకు అంటే ఓటర్లు ఈ నాయకులకు అవసరం, అదే రకంగా అత్యంత ఎక్కువగా జర్నలిస్టులు వినియోగించడం జరిగింది. అయితే ఎన్నికల అనంతరం మాత్రం జర్నలిస్టులు పట్టించుకోవట్లేదు. ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి. అందుకే ఈరోజు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్తో పాటు అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా ఏపీ అసెంబ్లీలో జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు ఏదైతే నాలుగు సెంట్ల భూమి ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో, అలాగే పెన్షన్ స్కీమ్ అమలు చేస్తామని చెప్పారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయించారో వాటన్నిటిని రద్దు చేస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పడమే కాకుండా ప్రధానంగా ఈరోజు చూసుకుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా సమస్యల్లో చాలామంది గిరిజన ప్రాంత ప్రజలు ఉన్నారు. అలాంటి వ్యక్తుల అలాంటి వర్గాల సమస్యలను అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆయా ప్రాంతాల్లో జర్నలిస్టులు పనిచేస్తున్నారు. కానీ ఆయా ప్రాంతాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు సరైన సదుపాయాలు కల్పించట్లేదు. ప్రధానంగా గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న గిరిజనేతర జర్నలిస్టులకు ఎలాంటి ఇళ్ల స్థలాలు ఇప్పటి వరకు కేటాయించలేదు. ఈ దశలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తొలి దశ నుంచి గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న గిరిజనేతర జర్నలిస్టులకు సమీపంలో ఉన్న మైదాన ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు కేటాయించాలి. అరకు, పాడేరు, చింతపల్లిలో పనిచేసే గిరిజనేతర జర్నలిస్టులకు ఎస్కోట, చోడవరం, నర్సీపట్నంలో కేటాయించాలి. అలాగే రంపచోడవరంలో పనిచేసే జర్నలిస్టులకు కాకినాడ, రాజమండ్రిలో ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు ఏపీ అసెంబ్లీలో వివిధ అంశాలను చర్చిస్తున్న ప్రజాప్రతినిధులు కూడా వీటిని చర్చించి వెంటనే పరిష్కార దిశలో చర్యలు చేపట్టాలి. అయితే ఇతర ప్రాంతాల్లో జర్నలిస్టులు ఒక ఎత్తు అయితే గిరిజన ప్రాంతాల్లో పనిచేసే జర్నలిస్టుల సమస్యలు భిన్నంగా ఉంటాయి. ఆ క్రమంలో గిరిజన ప్రాంతాల్లో పనిచేసే గిరిజనేతర జర్నలిస్టులు అలాగే గిరిజన జర్నలిస్టులు కూడా పూర్తి స్థాయిలో భద్రత కల్పించే రీతిన చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో ఏదైతే మరి వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గిరిజనుల కోసం అంటే గిరిజన ప్రాంతాల్లో జర్నలిజం చేసే వారికి ప్రత్యేకమైన రాయితీలు కల్పించిన ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా పక్కన పెట్టేశారు. మరి వీళ్ళు కూడా క్యాంపెయిన్లో ప్రతిపక్ష నాయకులకు ఉన్నప్పుడు క్యాంపెయిన్లో ఒక మాట అన్నారు, జర్నలిస్టులకి ప్రత్యేక హోదాని ఇస్తామన్నారు. ఎక్కడ కనబడుతున్న హోదా?
గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని, అలాగే గిరిజన ప్రాంతాల్లో పనిచేసే జర్నలిస్టులకు గిరిజనేతర ప్రాంతంలో స్థలాలు ఇస్తామని దరఖాస్తులు ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. కానీ దరఖాస్తులు ఇవ్వడం తప్పించి ఈ రోజు కూడా రాష్ట్రంలోని ఏ ప్రాంతంలో కూడా ఏ ప్రభుత్వం కూడా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించలేదు. ఈ దశలో ఈరోజు కూటమి ప్రభుత్వంపై ప్రజలకి జర్నలిస్టులకు కూడా కొంత నమ్మకం ఉంది. ఈ పది నెలల్లో వివిధ అంశాలను దశల వారీగా పరిష్కరిస్తూ వస్తున్నారు కాబట్టి జర్నలిస్టుల అంశాలను కూడా పరిష్కారం దిశలోనే చర్యలు జరపాలి. ముఖ్యంగా ఈ అసెంబ్లీలో జర్నలిస్టుల సమస్యలను చర్చించి ఆ రకంగా వాటిని పరిష్కరించే దిశలో కూడా చర్యలు చేపట్టాలి. ఈ దశలో కేవలం ఇది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి బాధ్యతగా భావించకుండా ఇతర ప్రజాప్రతినిధులు ఎవరైతే జర్న ఇక్కడ అసెంబ్లీలో ఉన్నారో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా ఆ ప్రాంతంలో తాము ఎన్నికవడానికి ఎవరో ఒక జర్నలిస్టులు ఖచ్చితంగా సహకరిస్తేనే ఆ ఈరోజు ప్రజాప్రతినిధిగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు తమ బాధ్యతను నిర్వర్తించే రీతిలో అసెంబ్లీలో వ్యవహరించాలి. త్వరితగతినే ఈ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి. కానట్లయితే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఇదే నాయకులు కార్పొరేటర్లు అవ్వకముందు, ఎమ్మెల్యేలు అవ్వకముందు, ఎంపీలు అవ్వకముందు, మంత్రులు అవ్వకముందు ఒక మాట చెప్తున్నారు. మంత్రులు అంటే అవ్వకముందు అంతా మిమ్మల్ని వాడుకుంటున్నారు, జర్నలిస్టులుగా మిమ్మల్ని వాడుతున్నారు. అంటే అయిపోయిన తర్వాత వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయింది కనీసం కన్నెత్తి మాటలు కూడా మాట్లాడట్లేదు. అంటే ఏమ
ఒక రకంగా పాతకాలపు సామెత ఉంది, ఏరు దాటక ముందు ఓడమల్లన్న, ఆ ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అని ఒక మన పాతకాల సామెత ఉంది. అదే రకంగా ఈరోజు ప్రజాప్రతినిధులు ఎన్నికలు కాకముందు జర్నలిస్టుల చుట్టూ తిరుగుతారు, ఎన్నికల అనంతరం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించట్లేదు. అయితే ఎన్నికల సమస్యల్లో ఖచ్చితంగా జర్నలిస్టుల అవసరం ఉంటుంది. ఈసారి మాత్రం జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించినట్లయితే ఏ ప్రభుత్వానికైనా గట్టి బుద్ధి చెప్తాం. దానికి కేవలం నాలుగు సంవత్సరాల వ్యవధి ఉంది. ఆ రకమైన పరిస్థితి రాకుండా ఏపీ అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు అలాగే మండలిలో ఉన్న ఎమ్మెల్సీలు జర్నలిస్టుల సమస్యలను చర్చించి పరిష్కరించే దిశలో అడుగులు వేస్తారని ఈ సందర్భంగా మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్తున్నాం.
రైట్, పరిస్థితి అయితే ఇది. మరి ముస్తఫా, ఏది ఏమైనప్పటికీ కూడా జర్నలిస్టులు అయితే ఒకటే ఒకే తాటిపై ఉన్నారని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా వారికి రావాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ రాయితీలు కంపల్సరీ వచ్చేంత వరకు పోరాడతామని, అలాగే గిరిజన ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో మరి గిరిజన ప్రాంతంలో మరి అనేక విధాలుగా జర్నలిస్టులు ఈరోజు నలిగిపోతున్నారని, వారికి సరైన సదుపాయాలు కూడా కల్పించట్లేదని, పెన్షన్ అనేది కనీసం అన్ని రంగాల వారికి ఇస్తున్నారు కానీ కనీసం మరి జర్నలిస్టులకైతే పె- పెన్షన్ సదుపాయం కూడా కానీ దరిదాపులకు కూడా ఇవ్వట్లేదని, ఏదేమైనప్పటికీ కూడా వారికి కూడా పెన్షన్ ఇచ్చే సదుపాయం ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news, Vizag, Venugopal.